అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి పవర్ఫుల్ మంత్రం చెప్తాను నేను. 7వ తేదీ పౌర్ణిమ మరియు చంద్రగ్రహణం వస్తోంది. ఆ రోజున కొంతమందికి కొన్ని రాసుల వారికి బాగుంది, కొన్ని రాసుల వారికి బాగలేదు అంటూ చెప్తున్నారు. అయితే అన్ని రాసుల వారికి అందరూ చెప్పుకునే మంత్రం నేను చెప్తున్నాను ఇప్పుడు. అది ఫైనాన్షియల్గా ఎనీ ప్రాబ్లం, ఫైనాన్షియల్గా ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళకి, చాలా డబ్బులు సమస్యలు ఉండే వాళ్ళకి, ఎక్కడ చూసినా డబ్బులు రాకుండా అవస్థ పడుతున్న వాళ్ళకి ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుందండి. సో మీరు ఈ పౌర్ణమి రోజున స్టార్ట్ చేయండి, ఈ పౌర్ణమి రోజున మొదలు పెట్టండి, చెప్పుకుంటూ ఉండండి, మీకే ఆ మార్పు అనేది తెలుస్తుంది. చాలా పవర్ఫుల్ మంత్రము ఇది. మనం అనుకుంటూ ఉంటే మన సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. దానివలన మనకు ఆ కటాక్షం, లక్ష్మీదేవి కటాక్షం అనేది వస్తుంది. ఆ మంత్రం నేను స్క్రీన్ మీద కూడా వేస్తాను, పెడతాను, స్క్రీన్ మీద కూడా చూడండి. ఆ మంత్రం ఏం లేదండి, చాలా సింపుల్ మంత్రం. ఓం శ్రీ ధనయే నమో నమః, ఓం శ్రీ ధనయే నమో నమః అనే మంత్రం. ఈ మంత్రం ఈ పౌర్ణమి రోజున స్టార్ట్ చేయండి. చంద్రగ్రహణం రోజున చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీకు రాని డబ్బులు ఏవైనా ఉంటే వస్తాయి, బాకీలు ఏమైనా ఉంటే తీర్చేస్తారు. అన్నింట్లోనూ డబ్బుల పరంగా సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఉదయము ఇది 3 సార్లు చేసుకోవాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, అలా 3 సార్లు. ఉదయం ఒక 5 సార్లు, మధ్యాహ్నం ఒక 5 సార్లు, సాయంత్రం ఒక 5 సార్లు, ఇలా ప్రతిరోజు చేసుకొని చూడండి. పౌర్ణమి నుంచి స్టార్ట్ చేయండి. ఈ పౌర్ణమి మీకు చాలా మంచిగా, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ పౌర్ణమి నుంచి స్టార్ట్ చేయండి మీరు. డబ్బుల సమస్య ఉండే వాళ్ళకందరికీ కూడా డబ్బులు తీరిపోతాయి, సమస్య తీరిపోతుంది. అలాగే మీరు ఏదైనా చెక్కులు రాసేటప్పుడు కానీ, డబ్బులు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కానీ, డబ్బులు ఏదైనా కానీ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని అనుకుంటూ చేయండి. ఎవరికైనా డబ్బులు ఇస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఇట్లా బ్యాంకులో డిపాజిట్ చేసేటప్పుడు కానీ, ఇన్వెస్ట్ చేసేటప్పుడు కానీ, కొనడం కానీ, అమ్మడం కానీ, ఏది చేస్తున్నా కూడా ఈ మంత్రం అనుకుంటూ చేయండి. చాలా పవర్ఫుల్ మంత్రం అండి. మీరు చూడండి, ఒక 3 నెలలు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అంతే, ఎక్కువ కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి అనుకున్నప్పుడు 5 సార్లు, ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం. ఓకేనా? నమస్తే.